హాయ్, హలో, నమస్తే. నేను మీ స్నేహ. మా రాజమండ్రిలో నా పుట్టింటి నా పుట్టిల్లు ఉందన్న విషయం మీ అందరికీ తెలుసు కదా. సో మా కృష్ణ పెళ్ళికి వెళ్ళి నేను అంత హడావిడి చేస్తానో మీ అందరికీ తెలుసు. నన్ను ఆ ఇంటి ఆడబిడ్డగా, నన్ను వాళ్ళ ఇంటి చెల్లెగా నన్ను వీళ్ళు దత్తత తీసుకోవడం మీ అందరికీ తెలిసిన విషయమే. నన్ను ఆ ఇంటి ఆడబిడ్డగా వీళ్ళు స్వీకరించడమే కాదు, ఆ ఇంటి యొక్క ప్రతి పండుగ నన్ను భాగస్వాములు చేసి నన్ను నాకు ఆ, మేము ఉన్నామని చెప్పి ఈ కుటుంబం నాకు భరోసా ఇవ్వడం అనేది మీ అందరికీ తెలుసు. మీ అందరికీ చాలా పరిచయం కూడా ఈ కుటుంబం. సో మైలపల్లి వారి తరపున మా తమ్ముడి కృష్ణ పెళ్ళి జరిగింది. వీళ్ళిద్దరు ట్విన్స్ కాబట్టి ఆంధ్రలో మరొకసారి మరొక పెళ్లి కూడా జరగాలి కదా. సో కృష్ణ పెళ్ళి అయిపోయింది, ఇప్పుడు చైతన్య పెళ్లి కూడా జరగబోతుంది. కాబట్టి మా తమ్ముడి ఆ పెళ్లి కార్డు, మొదటి కార్డు నాకు ఇవ్వడం కోసం ఆ, రాజమండ్రి నుంచి నేను ప్రస్తుతానికి వేములవాడలో ఉన్నాను. వేములవాడకు వచ్చి ఇక్కడ దాకా ఇచ్చి నాకు ఈ కార్డు నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. ఆ, చైతన్య తమ్ముడు, ఆల్ the best నాన్న. అండ్ మరొక విషయం ఏంటంటే ఈ యొక్క పెళ్లి కార్డులో నా పేరు కూడా కొట్టించారు. నే- సో నిజంగా అది నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ దీనికి సంబంధించిన ఫుల్ వీడియో మన Itsme Sneha ఛానల్లో వస్తుంది. సో తప్పకుండా చూడండి.